అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చలాకీ కుందేలు, చలువైన చిలుక జీవించేవారు. వాళ్ళిద్దరూ ఆడుతూ పాడుతూ సంతోషంగా గడిపేవారు. కాని ఆ అడవిలో భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. వాడు కనబడిన ప్రతి జీవిని చంపి తినేవాడు. ఒకరోజు చిలుక తన గూటికి వెళ్తుండగా రాక్షసుడు దాన్ని పట్టుకుని తినేశాడు. మరుసటి రోజు కుందేలు తన మిత్రుడిని వెతకసాగింది. కొంత దూరం వెళ్ళాక ఒక పెద్ద గుహ కంటపడింది. గుహ నుంచి రాక్షసుడు బయలుదేరి ఒక జీవిని చంపి తింటున్నాడు. కుందేలు నా మిత్రుడిని కూడా రాక్షసుడే చంపాడు అని భావించింది. కుందేలు చాలా ఆలోచించి పథకం వేసి అడవి రాజు సింహం దగ్గరకు వెళ్ళింది. మహారాజా, మన రాజ్యంలో రాక్షసుడు ఉన్నాడు. అతను నన్ను చూసి మీ రాజు నన్నేం చేయలేడు, వాడు ఒక వెధవ అని అన్నాడు అంది. సింహానికి కోపం వచ్చి అతడెక్కడున్నాడో చూపించు అని కుందేలుతో వెళ్ళింది. కుందేలు గుహను చూపి, మహారాజా, వాడు ఇందులోనే ఉన్నాడు అంది. సింహం గుహలోకి దూసుకెళ్లి రాక్షసుడ్ని చంపి తినేసింది. అప్పటినుంచి ఆ అడవిలో జంతువులంతా భయం లేకుండా సంతోషంగా జీవించసాగాయి.